నిజానికి దాదాపు అందరూ భయపడుతూనే జీవిస్తున్నారు. ప్రేమ గురించి పూర్తిగా తెలుసుకునే వరకు అందరూ భయంలో బతకాల్సిందే తప్ప వేరే దారి లేదు. ఎందుకంటే ప్రేమ లేని స్థానాన్ని భయం ఆక్రమించుకుంటుంది. జీవించేందుకు రెండు మార్గాలే ఉన్నాయి. ఒకటి ప్రేమిస్తూ జీవించడం, మరొకటి భయపడుతూ జీవించడం. నిజానికి దాదాపు అందరూ భయపడుతూనే జీవిస్తున్నారు. ప్రేమ గురించి పూర్తిగా తెలుసుకునే వరకు అందరూ భయంలో బతకాల్సిందే తప్ప వేరే దారి లేదు. ఎందుకంటే ప్రేమ లేని స్థానాన్ని భయం ఆక్రమించుకుంటుంది. మీరు నిజంగా ప్రేమించగలిగితే భయం పూర్తిగా అదృశ్యమవుతుంది. ప్రేమించే క్షణంలో మృత్యువు కూడా మీ దగ్గరకు రాలేదు. ఎందుకంటే జీవితంలో మృత్యువును జయించగలిగేది కేవలం ప్రేమ ఒక్కటే. అన్ని భయాలు మృత్యువుతో ముడిపడినవే. కేవలం ఒక్క ప్రేమ మాత్రమే మృత్యువును జయించగలదు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, భయం గురించి ఎక్కువగా ఆలోచించకండి. అలా చేస్తే అది మిమ్మల్ని తన అధీనంలోకి తీసుకుంటుంది. అప్పుడు మీరు మీకే తెలియకుండా దానికి సహకరిస్తూ దాని వలలో పడతారు.
అలా అది మిమ్మల్ని పూర్తిగా ఆక్రమించి శాసిస్తుంది. అంటే మీలో ఉన్న ప్రేమకు మీ భయాన్ని పూర్తిగా పోగొట్టే శక్తి ఇంకా రాలేదని స్పష్టంగా తెలుస్తోంది కదా. కాబట్టి మీ జీవితం భయం గుప్పిట్లో చిక్కిందంటే మీరు పూర్తిగా నాశనమైనట్లేనని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. భయం ఒక రోగం కాదు, అది కేవలం ఒక లక్షణం మాత్రమే. దానికి చికిత్స లేదు. మీలో ఏర్పడిన భయం పోవాలంటే మీరు జీవితాన్ని, కాలాన్ని ఏమాత్రం వృధా చేయకుండా మరింత ఎక్కువగా ప్రేమించడం ప్రారంభించండి. అప్పుడు భయం దానంతటదే అదృశ్యమవుతుంది. మీరు నేరుగా భయంతో పోరాడితే మీరే దాని శక్తిని పెంచిన వారవుతారు. ఎందుకంటే మీ శ్రద్ధ, మీ ఏకాగ్రతలు పూర్తిగా ఆ భయంపైనే ఉంటాయి. అలా మీరు మీలో ఉన్న భయానికి మరింత శక్తిని పెంచే పని చేస్తారు. కాబట్టి మీరు ఎప్పుడూ భయంతో నేరుగా పోరాడకండి. ఎందుకంటే భయంతో మీరు చేస్తున్న ఆ పోరాటం చీకటిని నాశనం చేయాలని మీరు మీ శాయశక్తులా ప్రయత్నిస్తున్నట్లుగా ఉంటుంది. కానీ నిజానికి మీరు చీకటిని ఏమాత్రం నాశనం చేయలేరు. ఎందుకంటే చీకటి అనేది విడిగా ఎక్కడ ఉండదు. కాబట్టి చీకటి ఉందని భావిస్తూనే దానిని తొలగించేందుకు వెలుగును ఎలా తీసుకురావాలి అని మీరు ఆలోచించడం ప్రారంభించండి. భయంతో పోరాడేందుకు మీరు ఉపయోగించే శక్తిని మరింత ఎక్కువగా ప్రేమించేందుకు మీరు వినియోగించండి. అలా మీరు భయాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల దాని శక్తి నశించి దానంతటదే అదృశ్యమవుతుంది. కాబట్టి మరింత ఎక్కువగా ప్రేమించడంపై మీరు మరింత ఎక్కువ శ్రద్ధ పెట్టండి. అప్పుడు భయం మీ నుంచి దానంతటదే అదృశ్యమవుతుంది.
మీరు దేన్నైనా తాకాలనుకుంటే మీ ఉనికి అంతా మీ చేతులే అయినట్లుగా, వాటి ద్వారా మీరు ప్రవహిస్తున్నట్లుగా వీలైనంత ప్రేమతో తాకండి. అప్పుడు మీ చేతుల నుంచి ఏదో వెలుగుతో కూడిన శక్తి వెచ్చగా ప్రవహిస్తున్న భావన మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీరు నిజంగా ప్రేమించాలనుకుంటే అన్ని నాగరికతలను, అన్ని ప్రేమ బోధనలను పూర్తిగా మరిచిపోయి పిచ్చిగా రెచ్చిపోతూ జంతువులు ప్రేమించుకునేలా చాలా విశృంఖలంగా ప్రేమించండి. ప్రేమ సమక్షంలో భయం ఉండదని ఒక్కసారి మీరు తెలుసుకున్నట్లయితే మీకు విషయం పూర్తిగా అర్థమైనట్లే. అప్పుడు మీకు ఎలాంటి సమస్య ఉండదు. భయంలో జీవిస్తున్న మనిషి చాలా కఠినంగా మారతాడు. ఎందుకంటే భయమే ఆ కాఠిన్యాన్ని అతనిలో సృష్టిస్తుంది. భయంలో మనం అన్ని తలుపులు, కిటికీలు మూసేసి అతి చిన్న చీకటి కలుగులో మూసుకుపోయి జీవించడం ప్రారంభిస్తాము. అలా మన జీవితం ఎప్పుడో ముగిసిపోయినప్పటికీ మన చుట్టూ దృఢమైన ఇనుప కవచాన్ని సృష్టించుకుని పరిపూర్ణమైన రక్షణలో చాలా భద్రంగా ఉన్నట్లు భావిస్తూ జీవిస్తాం. జీవితాన్ని అనుభవించే మార్గం అది కాదు. అది కేవలం ఆత్మహత్య చేసుకునే మార్గం. నిజానికి అదే అసలైన ఆత్మహత్య. ఆ భావన మీలో ఎప్పుడో ప్రవేశించింది. అందుకే భయంతో మూసుకుపోయిన మీ అస్తిత్వం సత్యం, ప్రేమ, దివ్యత్వం, అందం, ఆనందాల గురించి ఏమాత్రం తెలుసుకోలేకపోతోంది. మీ లోపలికి ప్రవేశించేందుకు మీరు దేనిని అనుమతించకపోతే మీ చుట్టూ ఏముందో మీరు ఎలా తెలుసుకోగలరు? అది మీకు తెలియకపోతే మీ గురించి మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు.
ఎవరి గురించి వారికి ఇతరుల ద్వారానే తెలుస్తుంది. కాబట్టి ఇతరుల గురించి మీరు తెలుసుకున్న తర్వాత మీ గురించి మీరు తెలుసుకోగలుగుతారు. అలా మీరు మీ గురించి ఇతరుల గురించి తెలుసుకోగలుగుతారు. కాబట్టి ప్రేమించేందుకు ఏమాత్రం భయపడకుండా అందరినీ ప్రేమించడం ప్రారంభించండి.